Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రియల్ ఎస్టేట్ పేరుతో బ్యాంక్ మేనేజర్ను మోసం చేసిన మహిళ. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే మంచి లాభాలు వస్తాయని ఓ బ్యాంక్ మేనేజర్ను మాయ మాటలతో నమ్మించి అతని వద్ద నుండి భారీ మొత్తంలో నగదు తీసుకున్న మహిళపై నిడదవోలు పట్టణ పోలీసులు కేసు నమోదు చేశారు. నిడదవోలు పట్టణ సీఐ తిలక్ తెలిపిన వివరాల ప్రకారం, నిడదవోలు పట్టణంలో గతంలో పనిచేసిన Ganesh Chowk SBI bank manager Chappidi Srinivas వద్ద నుండి పట్టణంలోని విద్యానగర్కు చెందిన అంబటి ఉమా అలియా శ్రావ్యారెడ్డి దఫాదఫాలుగా 1.30 కోట్లు తీసుకుందని, నూజివీడు ఇతర ప్రాంతాల్లో పొలాలు ఉన్నాయని, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే మంచి లాభాలు వస్తాయని మాయమాటలు చెప్పి బ్యాంకు మేనేజర్ శ్రీనివాస్ను నమ్మించిందన్నారు. ఈ క్రమంలోనే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి భారీ మొత్తంలో నగదు కావాలంటూ పలుమార్లు బ్యాంకు మేనేజర్ వద్దకు వచ్చేదని, ఇలా తరచుగా వస్తూ పెద్ద మొత్తంలో నగదు తీసుకుందన్నారు. బ్యాంకు మేనేజర్ శ్రీనివాస్ బంధువులు తెలిపిన వారి వద్ద నుండి సొమ్ములు తీసుకుని నిందితురాలు అంబటి ఉమకు ఇచ్చాడన్నారు. ఆ డబ్బులతో విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తూ బంగారం కూడా కొనుగోలు చేసిందన్నారు. తీరా రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా లేదని మోసపోయినట్లు బ్యాంకు మేనేజర్ గ్రహించాడన్నారు. తీసుకున్న 1.30 కోట్ల డబ్బులు ఇవ్వాలని ఆమెను బ్యాంకు మేనేజర్ చప్పిడి శ్రీనివాస్ అడిగితే అత్యాచారం చేశావని, నన్ను వాడుకుని మోసం చేశావని, పోలీస్ కేసు పెడతామని మేనేజర్ను బెదిరించడంతో బ్యాంకు మేనేజర్ చప్పిడి శ్రీనివాసరావు పట్టణ పోలీసుల్ని ఆశ్రయించడంతో పట్టణ ఎస్ఐ జగన్మోహన్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారన్నారు. దర్యాప్తులో భాగంగా విద్యానగర్లో నిందితురాలు అంబటి ఉమను అదుపులోకి తీసుకుని నిందితురాలి నుండి 4.23 లక్షల నగదు, 312.080 గ్రాముల బంగారు వస్తువులు, ఆండ్రాయిడ్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. ఈ కేసులో ముద్దాయి అంబటి ఉమా వలలో పడి చుట్టుపక్కల వారు కొంతమంది కూడా మోసపోయినట్లు తెలిసిందన్నారు. ఈ కేసును ఛేదించిన CI PVG Tilak, SI Jagan Mohan రావులను కొవ్వూరు DSC G Devakumar అభినందించారు.
The 27/7/2025 తేదీన చప్పిడి శ్రీనివాస్ గారు అనే వ్యక్తి నిడదవోలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అతని శ్రావ్యారెడ్డి అనే ఆమె ఆ డబ్బులు అతని దగ్గర నుంచి వ్యాపారం చేస్తాను, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తానని చెప్పి డబ్బులు తీసుకుని సుమారు కోటి రూపాయల వరకు డబ్బులు తీసుకున్నట్టు, దాంతో తర్వాత వ్యాపారం చేయకోకుండా ఆ సొంత ఖర్చులు అవసరాలకు వాడుకున్నట్టు, ఆ డబ్బులు అడిగితే నీ మీద రేప్ చేస్తానని చెప్పి కేసు పెడతానని చెప్పి బెదిరించినట్లు ఇది ఇట్లా రిపోర్ట్ ఇచ్చారు. ఈ ఆయన ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా crime number 96 of 2025 under section 318 clause 4, 351 clause 2, Read with 3 sub clause 5 BNS కింద కేసు నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో భాగంగా నిన్న ఈ శ్రవ్యారెడ్డి అనే ఆమెని అదుపులో తీసుకుని ఆమెను విచారించగా, ఆమె ఇతని వద్ద నుంచి తీసుకున్న డబ్బులతోటి కొంత డబ్బు ఆమె జలసాలకు ఖర్చు పెట్టుకుని మిగతా డబ్బుని బంగారం కొనుక్కున్నట్టు, ఇంకా కొంత క్యాష్ ఆమె ఇంటి దగ్గర ఉన్నట్టు ఆమె చెప్పింది. సెర్చ్ వారెంట్ తీసుకుని ఆమె నివాసం ఉంటున్న ఇంటి వద్ద సోదా చేయగా సుమారు 312 గ్రాముల బంగారం, 4,93,000 నగదును ఆమె ఇంటి వద్ద నుంచి ఈ కేసులో సీజ్ చేయడం జరిగింది. అట్లానే ఈమె ఈ విధంగా ఈయనే కాకుండా ఇంకా మరికొంతమందిని ఇట్లాగా మోసం చేసినట్టు కేసు దర్యాప్తులో విషయం తెలుస్తుంది. ఈ కేసులోని కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ చేయడం జరుగుతుంది.